మనలో ఎవరైనా సరే స్వయంగా మన చేతులతో మనమే శివలింగాన్ని ప్రతిష్ఠించవచ్చు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? అలాగే ఈ దేవాలయం గురించి ఎంతమందికి తెలుసు, ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు తెలియడం కోసం ఈ వీడియో కింద కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నాకు తెలిసిన విషయాలు తెలియని వాళ్ళకి షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to moments and creations. నేను మీ హేమ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలంలోని ఒక చిన్న గ్రామం తాలాయిపాలెంలో ఉంది. భక్తులు ప్రతిష్ఠించిన కొన్ని వందల స్ఫటికలింగాలు, వాటితో పాటే చిన్న చిన్న రసలింగాలు కూడా ఇక్కడ ఉంటాయి. ప్రపంచంలో ఉన్న అన్ని లోహాల శివలింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ టెంపుల్లో ఎక్కడ చూసినా శివలింగాలు, నాగమణి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఈ గుడిలో మొత్తం కోటి లింగాలు ఉంటాయి. ప్రధాన ఆలయంలో శివలింగం మీద నలుదిక్కుల నాలుగు ఆకృతిలో ఉంటాడు. అందరూ స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. నేను కూడా చేశాను. అలా స్వయంగా ఆయన మీద అభిషేకం చేయడం అనేది ఒక అదృష్టం, ఒక అద్భుతం అనే చెప్పచ్చు. చాలా హ్యాపీగా అనిపించింది. నాలుగు దిక్కుల నాలుగు నామకరణాలు అయితే చేశారు. నాలుగు ద్వారాల నుంచి కూడా ప్రవేశం ఉంది. అలాగే ఫస్ట్ టైం నేను ప్రత్యంగిర అమ్మవారిని చూశాను. ఆవిడ పేరు కూడా విన్నాను. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఈ జగమంతా ఆయన స్వరూపమే అంటారు. ఆయన ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఆయన అభిషేక ప్రియుడు. సమస్త జగానికి సృష్టి స్థితి లయకారుడు ఆ పరమశివుడే అని భక్తుల నమ్మకం. ఆయన దర్శనమే సర్వపాపహరణం అని, శివనామస్మరణే మోక్ష మార్గం అని ఆయనకి పూజలు అనేది మనం చేస్తూ ఉంటాం. అండ్ ఇంకా ఇక్కడ ఇంకొక అద్భుతం గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, శివలింగాన్ని మన చేతులతో మనమే స్వయంగా ప్రతిష్ఠించవచ్చు అని. అది మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా కార్తీక మాసంలో ప్రతిష్ఠించారనమాట. ఇలా మనకి ఏదైనా పెళ్లి రోజు, పుట్టినరోజు ఇలా ఏదైనా సరే మనకి అకేషన్ ఉన్నప్పుడు ఆ రోజే గుర్తుగా ప్రతిష్ఠించాలి అనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఫుల్ డీటెయిల్స్ తీసుకోవచ్చు అనమాట. ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను ఎండింగ్లో, వీడియో ఎండింగ్లో ఇచ్చి ఇవ్వడం అయితే జరిగింది. మీకు కావాల్సిన వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోని ఎండింగ్లో ఒకసారి చెక్ చేయండి. మనకి ఇక్కడ ఐదు రకాల శివలింగాలు ఉంటాయన్నమాట. అలాగే నాగశిల ప్రతిష్ఠ కూడా మన చేతులతో స్వయంగా చేయొచ్చు. అయితే ఈ ఐదు రకాలు కూడా ఐదు రకాలుగా ఉంటాయి. అంటే ఇప్పుడు స్ఫటిక లేకపోతే ఇలా ఐదు రకాల పేర్లు ఆ బోర్డు మీద మెన్షన్ చేస్తున్నాయి. వాటికి ఎంతెంత కాస్ట్ అవుతుంది కూడా అక్కడే మెన్షన్ చేస్తుంది. ఒకసారి చెక్ చేయండి. ఇలా లోపల మనం తీసుకునే విగ్రహాన్ని శుభ్రంగా కడిగి ఆ శివయ్య దగ్గర పెట్టి పూజించాలన్నమాట. ఆ పూజించిన శివలింగాన్ని బయటికి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ మనకి పంతులు గారిని చెప్తారనమాట. వాళ్ళే వచ్చి మన చేత స్వయంగా పూజ చేపించి ప్రతిష్ఠిస్తారనమాట.
ఇది చూడడం కూడా ఒక అదృష్టం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళు చేసిన దాంట్లో మనం కూడా పాలు పంచుకున్నందుకు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చేసినప్పుడు మేము చూసినందుకు కూడా మాకు చాలా అదృష్టం అని అనిపించింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే ఇక్కడ నాగశిల ప్రతిష్ఠ కూడా చేయొచ్చు, దానికి కూడా సపరేట్ కాస్ట్ అనేది ఉంది. సో మీ ఇష్టం అన్నమాట, మీకు ఏది అవైలబుల్గా ఉంది, ఏది చేయగలము, ఏ లింగం ప్రతిష్ఠించగలము అనేది మన బడ్జెట్లో కూడా చూసుకుని మనం ప్రతిష్ఠించవచ్చు. ఇక్కడ నేను కూడా ఆ శివలింగానికి పూజ చేసి పువ్వులు పెట్టినప్పుడు కూడా ఒక మంచి వైబ్ అనేది వచ్చిందనమాట. అండ్ ఇక్కడ ఇంకొక అద్భుతం చెప్తాను. ఒక పక్క పాదరసంతో ఉన్న రసలింగేశ్వరుడు దర్శనం ఇస్తాడు. పాదరసంతో ఉండడం వల్ల ఆయన వేడిగా ఉంటే కరిగిపోతాడు గనక ఒక గదిలో ఉంచి ఆయనకి చల్లటి గాలులు వీచేలా ఏసీ అమర్చారు. అద్దాల ద్వారం నుండి ఆ స్వామిని దర్శించుకోవచ్చు. మూడు వందల యాభై కిలోల పాదరసంతో రూపొందిన శివలింగ దర్శనం దివ్యానుభూతిని కలుగచేస్తుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు స్వయంగా మనకి దర్శనం అనేది ఉండదన్నమాట. ప్రతి శివరాత్రి రోజు ఆత్మలింగాన్ని చూడవచ్చు, దర్శించుకోవచ్చు. ఇక్కడ పాదరసంతో అంటే మెర్క్యూరీతో పూజ చేస్తారు. అక్కడే పాదరసాన్ని కూడా అమ్ముతారనమాట. సో అది మనం తీసుకుని పంతులు గారికి ఇస్తే ఆయన పూజ చేస్తారనమాట. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పనా, ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి లాస్ట్లో ఉంటారనమాట. ఈ శివలింగం పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. దీని మీద పదివేల లింగాలు ఉంటాయి. సో ఇది కూడా ఇక్కడ ఒక స్పెషల్ అనమాట. అలాగే లాస్ట్ టైం నేను వీడియోస్ చాలా తీశాను. ఆ వీడియో ఆ వీడియోస్ అన్నీ కలిపి ఇవి కూడా కలిపి అన్నీ కలిపి పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ బట్ ఆ వీడియోస్ మిస్ అయిపోయినాయి అనమాట. ఈ వీడియోస్ తీసేటప్పుడు ఆ వీడియోస్ ఉన్నాయి కానీ బట్ ఈ వీడియోస్ పోస్ట్ చేసే టైంకి అవి ఎక్కడో మిస్ అయినాయి. సో ఇంకా ఏమీ చేయలేక ఉన్న వీడియోస్నే మీకు నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటూ వీడియోస్ని అయితే పోస్ట్ చేసేసాను. అసలు అయితే రాశి వృక్షం ఉంటుంది కదా, మన రాశిని బట్టి చెట్టుకి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఏ మంత్రం చదవాలి అనేది ఉంటుంది చూసారు, అది ఉంది. అలాగే ప్రత్యంగిర అమ్మవారి గురించి నాకు అప్పుడు ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. సో అందుకని వీడియోస్ ఇవన్నీ మంచిగా తీసేసాను అనమాట. ఆవిడని కూడా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, అందుకని నేను మంచి మొత్తం వీడియో అంతా తీసాను. బట్ ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది అనుకోకుండా. కొన్ని కొన్నిసార్లు అంతే, ఏమీ చేయలేని పరిస్థితి. చూస్తున్నారు కదా, గుడి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారైనా సరే దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళకపోతే కూడా వెళ్ళి చూసిరండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ప్రపంచంలోనే ఉన్న అన్ని లోహాల శివలింగాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి మనం ప్రతి గుడి చూడడానికి కూడా టైం పడుతుంది. టైం తీసుకుని చక్కగా ప్రతి దేవాలయం గురించి తెలుసుకొని ఒకసారి మొత్తం చూడండి మీకు కుదిరితే. అలాగే ఎంతమంది చూసారు ఈ వీడియో చూసాక అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ ఫోటో చూసారా ఎంత బాగా నచ్చిందంటే నేను తీసిన ఫొటోస్లో ఆ అమ్మవారు, అలాగే కింద శివుడు కూడా చాలా బాగా నచ్చింది. మీకు లాస్ట్లో పెట్టాను అని చెప్పాను కదా, శివలింగాలు ఇలా ప్రతిష్ఠించవచ్చు, వాటికి అయ్యే కాస్ట్ ఇదంతా ఈ బోర్డులో మెన్షన్ చేసి ఉంది.
మీరు కాంటాక్ట్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారు. సో మీరు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని. అంతే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching friends.